అయితే మెయిన్గా మా ఎజెండా తెలుసు కదా, ఇప్పుడు గ్రామాలలో ఉన్న బీజేవైఎం బీజేపీ వాళ్ళు
హ్మ్.
బీజేపీ
ఎవరు ఉన్నారు, ఈ ఊర్లో ఎంతమంది ఉండొచ్చు?
అవును. బీజేపీకి సంబంధించా?
బీజేపీ
కరడు కట్టిన బీజేపీ అంటే ఒక ట్వంటీ మెంబర్స్ ఈజీ ఉంటారు.
ట్వంటీ మెంబర్స్ ఉన్నారా?
ఉన్నారు. కనిపించే వాళ్ళు నీకు కొంతమంది ఉండొచ్చు కానీ కనిపించని వాళ్ళు చాలామంది ఉన్నారు.
మరి శ్రీకాంత్ అన్న మీరే కానొస్తున్నారు ఎక్కువ.
ఆ! లే లే ఉన్నారు. మనకి ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో అంటే అటు స్టేట్ లెవెల్లో కొంచెం ఆ పార్టీ ఈ పార్టీ అంటారులే కానీ సెంట్రల్కి వచ్చేసరికి బయట లోపల ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కనిపించని వాళ్ళు.
అదేంటంటే
మనం మామూలుగా వాళ్ళందరినీ అవేర్నెస్ కల్పించినాం అనుకో బయటికి వెళ్తారా?
ఆ! ఆ, వెళ్తారు.
ఆ,
ఒక టూ చెప్తున్నా, కొద్దిగా ఫ్రీ అయినా అనుకో, ఫ్రీ అయితే వాళ్ళని నేనే క- కల్పిద్దాం కల్పిస్తాం ఇట్లా పిలిస్తా
ఉమ్, బయటికి తీసుకొస్తారా? <laughs>
ఉమ్, ఉమ్.
వస్తారు అట్లా.
ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు చెప్పండి అన్న, ఏమన్నా విలేజ్ టెంపుల్ ప్రోగ్రామ్స్ లేదంటే ఇంకేమన్నా ప్రోగ్రామ్స్ ఉంటే మమ్మల్ని ఇన్వైట్ చేయండి, మేము కూడా వస్తాం కదా.
అందరు
ఈ ఊళ్ళో ఏ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు? ఏ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయరు. బయట ఉంటేనన్నా పట్టుకురమ్మంటే రావచ్చు.
టెంపుల్స్కి పూజ చేయరా?
అవును.
వ్రతాలు అట్లాంటివి చేయరా?
అవును.
చేస్తారు కదా.
ఆ!
చిన్న చిన్న విలేజ్ విలేజ్ కాడుకున్న ట్వంటీ మెంబర్స్ ఉన్నారంటున్నారు.
అట్లాంటప్పుడు
హ్మ్.
అలానే చిన్న చిన్న విలేజ్ కాడికి ఒక చిన్న ప్రోగ్రామ్ లాగా పెట్టి, ఒక చిన్న మీటింగ్ లాగా పెట్టి.
నిన్న ఎందుకు ఈ బుధ సముద్రంలో రఘువన్నని కలిస్తే ఆరేడు మందిని ఇట్లా ఇట్లా వెళ్తుంటేనంటే నువ్వు ఇట్లా నువ్వు ఇక్కడ రా నువ్వు ఇక్కడ రా సినిమాలో కానీ పిలుస్తారు చూడు, వాడు ఎవడో వచ్చిండు వేసేది అని అట్లా అందరిని పిలిచి కూర్చోబెట్టిండు తన ఐదు ఆరు మందిని.
<laughs> ఆ! ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు జనాలు ఎప్పుడు ఫ్రీ అవుతారంటే, ఈ కొద్ది పనులు ఉన్నాయి ఇప్పుడు, ఈ పత్తులు తీసేది కంప్లీట్
ఆ,
సీజన్, పత్తుల సీజన్.
అయిపోతే ఫ్రీ అయిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందుకు ఒక తుఫాన్ వచ్చిందా, ఒక తుఫాన్ వచ్చి ముందుకు తుఫాన్తో ఇబ్బంది పడ్డారు పత్తులు నానిపోయి ఫస్ట్ స్టాండ్ రోడ్.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఈ మంత్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో మళ్ళీ స్టార్ట్ అవుతుంది తుఫాను.
అవును.
ఆ.
ఓకే.
ఆల్రెడీ ఇస్రోనే ఇంతకుముందుకు న్యూస్లో ఇచ్చినుండే.
ఇప్పుడు మీ ఊర్లో ఏమన్నా ఈ రైతులు నష్టపోతే ఇట్లా మామూలుగా కలెక్టర్ని కలవాలి, అడగాలి, మన నష్టపరిహారం మనం తీసుకోవాలి, అట్లాంటివి ఏమి అవగాహన లేదా?
అవగాహన ఉన్న ఉంటుంది కానీ వెళ్ళారనమాట. మామూలు జన ఎట్లా ఉంటుందంటే వాళ్ళు వస్తారా ఇప్పుడు గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి నోట్ చేసుకుని పోతారు గవర్నమెంట్ వాళ్ళు.
అవును. సెక్రటరీ.
ఆ,
ఈసారి తుఫాన్ల వల్ల ఆ, ఎవరెవరు ఏ పంట వేసిర్రు ఇట్లా అని రా నోట్ చేసుకుంటారు.
పంట నష్టాల గురించి తెలుసుకోవాలి.
అదే కానీ సపరేట్ వెళ్ళి కలవడం అంటే ఏమి ఉండదు. ఎవరు ఏం వెళ్ళలేదు ఇప్పటివరకు.
మరి నష్టపోతే అడగాల్సిన బాధ్యత కూడా మంది కదా.
ఉమ్. నష్టం గవర్నమెంట్ ఇస్తారనేది వాళ్ళ ఉద్దేశం ఉంటుంది.
గవర్నమెంట్ ఇవ్వాలంటే మనం అడగాలిగా.
అడగాలి కానీ అడగరు అనమాట. అది అవేర్నెస్ కావాలన్నమాట. కొంచెంమంది ఎవరన్నా ఒకరిద్దరు దాని మీద ఐడియా ఉన్న వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు, పోయి ఆ, అడిగేసేస్తారు అనమాట.
ఆ, ఈ- రాసి ఆ,
అడిగేసి వాళ్ళందుకు వాళ్ళు రాపించుకొని వాళ్ళందుకు వాళ్ళు తెచ్చుకోవాలి.
రాపించుకొని ఇట్లా చేస్తారు అనమాట. తెలిసి తెలియని వాళ్ళకి చాలామందికి పోయి అడగాలనేది అవేర్నెస్ ఎట్లా ఉంటుంది రైతులకి.
ఆ.
అందులో చదువుకున్న రైతులకైతే కాస్త అవగాహన ఉంటే వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
ఉమ్.
మరి మీరు కలిపియాలి.
ఉమ్.
ఆల్రెడీ మీరు ఎంతో కొంత తెలిసిన వాళ్ళు వాళ్ళు శివ వెళ్ళు శివ, మీరు ఆల్రెడీ తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి మీరు అవగాహన కల్పించాలి.
ఉమ్.
మామూలుగా ఇప్పుడు మాలాంటి వాళ్ళని ఎవరినో వారిని కలుస్తుంటారు కదా,
ఆ.
చేది ఇప్పుడు నేనేమంటా అంటే ఒక ఒక టూ త్రీ డేస్ అయినాక ఫ్రీ అవుతాం కదా, జనాలు కూడా రైతులు దాదాపు ఫ్రీ అవుతారు.
హ్మ్.
అప్పుడు మనం ఒకసారి మాట్లాడదాం అందరి దగ్గర.
ఈడ ఈ ఊర్లో ఎవరన్నా పెద్ద ఎత్తున నష్టపోయిన రైతులు ఏమన్నా ఉన్నారా?
ఇంక పెద్ద ఎత్తున చిన్న ఎత్తున అంటే ఏముంటుంది చెప్పు. ఇంకా ఏమంటే ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లు ఎవరికి తగ్గట్టు వాళ్ళు.
ఆ!
ఇక ఇంకా పెద్ద ఇప్పుడు అందరికీ సమానం పడదు వర్షం.
ఎవరి దగ్గరలో ఉన్నారు. అవును.
హ్మ్.
ఇంక పెద్ద స్థాయి గిద్ద స్థాయి అనేది ఉండదు. అట్లా అనుకుంటే ఇప్పుడు ఆంధ్రాలో అయితే పెద్ద స్థాయి అంటే మన తెలంగాణ కాస్త చిన్న స్థాయి అట్లా.
హ్మ్. అవును. తక్కువ.
ఇంక మన తెలంగాణ అంటే ఇట్లా లెక్కించారు మామూలుగా అందరు క్యాజువల్గా వేసిన వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఈ నల్లరేగడి పొలాలలో కాస్త ఇబ్బంది ఉంది అనుకో వాళ్ళకి.
హ్మ్.
ఓకే.
అవి తొందరగా జర ఆరు ఆరవు ఇబ్బంది.
నల్లరేగడి పొలాలు వాళ్ళకి వాళ్ళు అంటే వాళ్ళకి కొంచెం ఏంటంటే వాటరు వచ్చి వచ్చి పొలాలు ఇంకుతాయి కదా బాగా.
హ్మ్. ఇంకుతాయి.
ఆ! ఆ! ఆ!
ఎర్ర పొలాలతో పోలిస్తే వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు ఉంటారు అనమాట.
అవి తొందరగా ఆరిపోవు.
అవి తొందర ఆరవు కదా!
హ్మ్.
ఆరవు కొద్దిగా ఇబ్బంది పడరులే.
పత్తి సీసీఐకి వేస్తారా ఎట్లానా?
ఏ సీసీ ఏం లేదు ఇక.
ఎందుకు?
మనం ఇత్తులొక దగ్గర మందులొక దగ్గర అవన్నీ మనం ఉద్దర తెచ్చింటాం, వాళ్ళకి వేయాలి కదా ఫస్ట్ అయితే.
ఉద్
నగదు పెట్టుబడి అయితే మన ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోవచ్చు.
ఆ! ఆ!
చాలా మంది నైంటీ పర్సెంట్ రైతులు అట్లనే ఉంటారు దాదాపు. ఎట్లా అంటే విత్తనాలు అన్నీ వేరే వాళ్ళ దగ్గర తెస్తారు కదా,
ఆ! ఆ!
పెట్టుబడి మొత్తము మనీ లేకుండా పెట్టుబడి పెడతారు కదా!
తెచ్చిన తర్వాత మనీ లే మనీ ఉన్నోడు నగదు పెట్టుబడి పెడతాడు, మనీ లేనోడు
వాళ్ళు హ్మ్.
ఇప్పుడు
ఫర్టిలైజర్ షాప్లలో పోయి తెచ్చుకుంటాడు. పంట పండిన తర్వాత వాడు ఎంఆర్పి రేట్ వేస్తాడు, బరాబర్ తీసుకుంటాడు.
ఆ! ఆ!
ఎంఆర్పి రేట్ కన్నా మళ్ళీ హండ్రెడ్ రూపీస్ ఎంతో ఎక్కువ వేస్తాడు
హ్మ్.
ఉద్దర తీసుకున్నందుకు ఉద్దర తీసుకున్నందుకు
తీసుకోవాలి ఖచ్చితంగా వేయాల్సి అంటే వాళ్ళకే వేయాల్సిందేనా?
హ్మ్.
ఇంకా వాళ్ళకి వేయాలి. వాళ్ళకి పత్తి వేసినాక వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుని
ఖచ్చితంగా ఎయాలని ఏం లేదు గానీ, కాకపోతే వాళ్ళకు ఇప్పుడు ఈసారి ఏసిండనుకో నెక్స్ట్ టైమ్ మళ్ళా మనకొస్తది.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు యాభై ఓ ఇరవై క్వింటాలు వెళ్ళిందనుకో, ఒక ఆరు ఏడు క్వింటాలు వేస్తే వాళ్ళ బాకీ పోతా అన్నప్పుడు ఫస్ట్ ఆరు ఏడు క్వింటాలు వాళ్ళకి వేసేసినా అనుకో, తర్వాత మన ఇష్టం అనమాట.
హ్మ్. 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 వాళ్ళ బాకీ కిందికన్నా ఎంతో కొంత
అట్లా
ఎయ్యాల్సి
ఎయ్యాలె.
ఎంతో కొంత అట్లా
మరి మామూలుగా ఈ జనాలకి ఇట్లా అవగాహన కల్పిస్తారా? సీసీఐ ఇలా తీసుకోకపోతే కూడా మనం ఎంతో కొంత ఫైట్ చేయొచ్చు అని. గవర్నమెంటే కదా! ఎక్కడ దిక్కు లేకపోతే.
గవర్నమెంట్ కానీ ఈసారి సీసీఐ చాలామంది కొంతమంది తీసుకెళ్తున్నారు ఆల్రెడీ.
ఆ! ఆ!
కొంతమంది పత్తి మంచిగా ఉండి ఉంటుంది చూడు, వాళ్ళు తీసుకెళ్తున్నారు. అక్కడ కూడా అది మ్యాచర్ రావాలి అది ఇది అనేసి వాళ్ళు ఇంత వస్తేనే దాని రేటు పెడతారు అనమాట.
ఆ! ఆ!
కాకపోతే బేటా వీళ్ళతో అమ్ముకున్న కన్నా సీసీఐతోనే కొద్దిగా బెటర్లే, అక్కడ కొద్దిగా ఎక్కువ వస్తాయి డబ్బులు. ఇప్పుడు
ఇప్పుడు ఈ నుంచి బండ్లు పెట్టుకొని తీసుకొని పోయి ఆడికి పోయినాక సీసీఐ వాళ్ళు తీసుకోలేదు. ఆ! ఇవన్నీ రావడం, పోవడం ఇవన్నీ చార్జెస్ అవన్నీ నష్ట
తీసుకుని అంటే ఇప్పుడు స్టార్టింగ్లో అయితే అట్లా వేసిరంట, పచ్చిగా పత్తులు ఉన్నాయి కదా వర్షం తీసినాయి.
ఆ!
అప్పుడు ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా వాళ్ళు తీసుకోలేదంట. కానీ ఇప్పుడు తీసుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు మంచి ఆరింది కదా పత్తి, తీసుకుంటారు.
కొద్దిగా నల్లగా అయిన పత్తులు కూడా ఉన్నాయి కదా!
నల్లగైనా తెల్లగైనా ఇంక వాడు పెట్టే వాడు దానికి ఎంత రేటు పెట్టాలో అంతే రేటు పెడతాడు వాడు. ఇంకా బయట వాళ్ళు
క్వాలిటీని బట్టి రేట్ పెడతారు.
రేట్.
ఏమైతేనేమో వీళ్ళు ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు డైరెక్ట్గా ఇంత అంత మాట్లాడుకుంటారు, వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
రైతులు వాళ్ళు ఇంత అంటారు, వీళ్ళు ఇంత అంటారు, వేసేస్తారు, అయిపోతుంది ఇక. ఇక సీసీ అయిపోవాలి చాలా ఉన్నోనికైతే బెటర్ అది.
హ్మ్.
ఇప్పుడు యాభై క్వింటాలు లేకపోతే మినిమం ఒక ముప్పై నలభై క్వింటాలు అనుకో, ఒక ముప్పై క్వింటాలు ఉంటే చిన్న బొలెరో ఉంటే దాంట్లో తొక్కుని వెళ్ళిపోవచ్చు. కానీ ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాలు ఉంటే దానికి దానికి సరిపోతుంది, వేస్ట్.
హ్మ్.
ఇంకా మళ్ళీ లేబరు తొక్కడానికి లేబర్ కావాలి, మళ్ళీ బొలెరో కిరాయి అవన్నీ వేస్ట్ కదా అంత.
హ్మ్. హ్మ్.
టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ Bolero ఒకటే.
అట్లా కాకుండా ఎక్కువ ఉన్నోనికైతే బెటర్, అదే బెటర్ ఆప్షన్ అంటే సీసీఐకి వెళ్ళడమే. చాలా మంది వెళ్తున్నారు అట్లా.
హ్మ్. హ్మ్.
అదే.
బుకింగ్ కూడా నడుస్తుంది
స్లాట్ బుకింగ్ నడుస్తుంది.
వాళ్ళు స్లాట్ బుక్ చేసి ఏ డేట్ ఇస్తే ఆ డేట్ నాడు వేసుకోవాలి.
చాలామంది వాళ్ళకు ఐడియా ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, వేరే వెళ్దాం చేసేద్దామని. ఎక్కువ పత్తి ఉన్న వాళ్ళు, తక్కువ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఇక అట్లా బొలెరో కిరాయి మీద పడుతుంది, లేబర్ కిరాయి మీద పడుతుంది.
హ్మ్. ఇప్పుడు మీ గ్రామాలలో ఏమన్నా ఇప్పుడు ఫస్ట్ మన బీజేపీ పరంగా కొన్ని సమస్యలేమన్నా రైజ్ చేయండి. సమస్యలున్నా మా దాకా తీసుకొస్తే సపోర్టింగ్‌గా వస్తాం గదా!
అదే చెప్తున్నా కానీ నేను ఏమంటున్నా అంటే ఒక మినిమం దాదాపు మనకు అందరు ఫ్రీ కావాలంటే వన్ వీక్ టైం ఈజీగా పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లేబర్ ఇప్పుడు బాగా వస్తున్నారు వాళ్ళకి ఒక వన్ వీక్ అయితే మ్యాక్సిమం దగ్గర పడుతుంది, అందరు జర ఫ్రీ అవుతారు. ఇప్పుడు ఎట్లుందంటే అందరికీ మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది చూస్తున్నాం, ఇప్పటిదాకా చెప్పలే, మళ్ళీ తుఫాన్ ఉంది, ఇంక అప్పటి వరకు జర బయటపడాలని హడావిడిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సంవత్సరం మొత్తం కష్టపడి లాస్ట్కి వస్తే వర్షానికి పెడితే ఏం లాభం? ఇప్పటికే లాస్ అయ్యారు బాగా, వెయిట్ లేదేం లేదు.
మరి మీరేమన్నా మామూలుగా కలిసినోళ్ళందరికి చెప్పండి. తుఫానుంది ముందే తీసి పెట్టుకోండిరా నాయనా కూలి ఎక్కువైనా పర్లేదు అని.
నేను చెప్తా కానీ నేను ఇన్స్టాగ్రామ్లో నేను ఆల్రెడీ ఇంతకుముందు న్యూస్ వెయిట్ ఇంతకుముందు న్యూస్ చూసిన, పొలం దగ్గరికి పోయినాక ఒక షార్ట్ తీసి ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో పెడదామని అనుకున్నా ఆల్రెడీ.
ఆ! చెప్దాము అనుకున్నారా? చెప్తారా మామూలుగా మీరు ఇన్‌స్టాగ్రామ్ దాన్లలో చెప్తున్నారా?
ఉన్నారు టెన్ టెన్ పాయింట్ ఫోర్ ఏమో ఉన్నారు నాకు ఫాలోవర్స్ ఇన్స్టాలో.
టెన్ పాయింట్ ఫోర్ అంటే పది వేల మంది ఇన్‌స్టాగ్రామ్‌ల. బానే మెయింటైన్ చేస్తున్నారు.
ఏదో అట్లా మామూలుగా
మేమన్నా రెండు వేలు, మూడు వేలే గానీ
ఇంక అవుతుంది లేని ఇది. ఇప్పుడు మంచి నువ్వే ఇంకా జనాల్లో బాగా మిద్దె అంటే మండల్లో బాగా తెలుసు, మనం అంటే తెలియదుగా. ఇప్పుడు నేనంటే తెలుసా?
పొలిటికల్ ఎట్లుంటదన్న అంటే వ్యూస్ కన్నా గ్రౌండ్ లెవెలు మంచోళ్ళు, చెడ్డోళ్ళు అందరూ ఇట్లుంటారు. మీదెట్లుంటారంటే జోష్ ఆళ్ళు ఈళ్ళు అనేది ఏం లేదు. అందరూ మ తుఫానొచ్చినట్టే. మాదేమో అప్పుడప్పుడు వర్షం వచ్చినట్టు.
ఆయన సింపుల్ లాజిక్, ఆయన పొలిటికల్ ఫోకస్ పెడతాడు, నువ్వేమో వీడియోస్ మీద ఫోకస్.
ఆ! పొలిటికల్‌ని ఇష్టపడేటోళ్ళు తక్కువ.
పొలిటికల్లో నాకు పొలిటికల్ పరంగా నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది బాగా.
హ్మ్.
నేను ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడైతే మ్యాక్సిమం స్టేట్ పార్టీలకి అంటే చూసి కొంచెం అట్లా చేస్తాం, కానీ సెంట్రల్కి వచ్చేసరికి అట్లా.
ఎలక్షన్ టైంలో
కానీ ఇప్పుడు ఈసారి ఏమనిపిస్తుంది అంటే అంతా కలుపుకొని చూద్దాం, ఇంక జనం ఇప్పుడు ఎట్లా ఉంటుంది బయట ఒకసారి పరిస్థితి వాతావరణం ఎట్లా ఉంటుంది ఎలక్షన్లప్పుడు చూసి అది చేద్దామని.
హ్మ్. హ్మ్.
సపరేట్ ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు, అన్ని పార్టీలు మనకి రైతులకి జనాలకి మంచి చేస్తే అదే పార్టీ.
అందుకనే వ్యూస్ పెరుగుతున్నాయి.
హ్మ్.
అయినా ఇప్పుడు మ్యాక్సిమం ఇంతకుముందుకైతే రైతుల పరంగా అంటే టీఆర్ఎస్ బెటర్, అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా టీఆర్ఎస్ బెటర్ చాలా.
<clears throat> హ్మ్.
రైతు చనిపోయినా కానీ ఏది ఉన్నా కానీ వాళ్ళకి మంచిగా ఉండే.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన పార్టీ చూస్తున్నాం మనం, అంతా అరాచకాలు ఎక్కువ, బెదిరింపులు ఎక్కువ.
అరాచకాలెక్కువయినాయి. ఆ రియల్ ఎస్టేట్ నమ్ముకున్నోళ్ళందరూ సర్వనాశనం అయిండ్రు.
రియల్ ఎస్టేట్ నమ్ముకున్న వాళ్ళు అట్లా అయిపోయారు.
ఈ వడ్డీలకు పైసలు తీసుకున్నోళ్ళు అసలు మొత్తం బుడనాశనం అయింది.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బెదిరిస్తలేరు, మీరు గడప దాటలేరు, ఇల్లు కూడా చూడలేరు మీరు అంటున్నారు. రోడ్లు లేకపోతే అట్లా బ్లాక్మెయిల్ దిగరు.
ఆ! <laughs>
అట్లా కాదు కదా. ఇప్పుడు రైతు రైతు పార్టీ అంటే సరే అది సెంట్రల్ అని ఉండదు, స్టేట్ అని ఉండదు, ఏదైనా ఉండదు, కానీ రైతు పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ రైతుల వరకు. ఇంకా సరే రైతుల వరకే కాదు అందరికీ దాదాపు.
అదే. అదే.
ఇప్పుడు ఏ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మనమైనా మన ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ మనం కూడా పెట్టలేము.
హ్మ్.
ఇంట్లో అందరికీ మన ఓన్కి సముదాయిస్తాము అని అట్లా వేస్తాము అని ఇట్లా వేస్తాం.
హ్మ్.
ఏదో తక్కువ అయినప్పుడు ఎక్కువ అయినప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు పని చేయలేరు. హండ్రెడ్ మన ఇంట్లోనే మన సంసారాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ ముందు తీసుకెళ్ళలేము. కాస్త అటు ఇటు అవుతుంది.
హ్మ్.
అటు ఇటు అయినా కూడా ఇప్పుడు తెలంగాణ ఎంత ముందుకు ఎట్లా ఉండే, ఇది ఈ లెవెల్లో డెవలప్మెంట్ అయిందంటే అది ఆ క్రెడిట్ మొత్తం టీఆర్ఎస్కే. ఈ పదేళ్ళ దాని కష్టం. సరే ఏ పార్టీ వాడు తిన్నాడా వీడు తిన్నా అంటే ఎవడు తినకుండా ఎవడు ఏం పని చేయడు, అందరు తింటారు అన్ని చేస్తారు, తిన్నవాడు చేసేటోడు కావాలి కదా.
హ్మ్. అవు.
ఇప్పుడు అదే టీఆర్ఎస్ పార్టీ వచ్చింటే ఇప్పుడు మనకు వట్టెం రిజర్వేర్ అన్ని వాటర్ వచ్చేస్తుంది ఆల్రెడీ, మనకు వర్క్ జరుగుతుంది, ఇప్పుడు అయిపోయింది కదా.
వాళ్ళ వాళ్ళలో బండి సంజయ్ అట్లే ఉండింటేనేమో ఆయన ముఖ్యమంత్రి అయితుండే, బీజేపీ ఫామ్ అయితుండే ఇందుట్ల తెలంగాణల.
వీళ్ళేమంటారంటే
ఏం ఏం జనాలకి
కానీ ఆయన్ని పక్కకు పెట్టే వరకు అంతా ఉల్టా పల్టా అయింది.
జనాలు కూడా హుషారయ్యలే, ఎవరు ఎవరికి ఎప్పుడు ఎక్కడ వాత పెట్టాలన్నా పెడుతున్నారు. జనాలకు హుషారైంది. ఇప్పుడు నేనే డబ్బులు ఇస్తున్నా నాకేస్తాడని కన్ఫర్మ్ ఏం లేదు.
అన్నీ.
నువ్వు ఏ ఎలక్షన్ తీసుకో, నేను డబ్బులు ఇస్తున్నా నాకు ఓటేస్తారా
<laughs>
మనీ తీసుకున్నా నమ్మకం లేదు.
అంటే కష్టం.
అరే వీడు నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు కానీ నాకు ఓటేస్తాడన్న నమ్మకం పోయింది.
నమ్మకం లేదు, వాళ్ళకు హుషారైపోయింది. ఎవరికి వెళ్ళాలో వానికేస్తారు, నువ్వు వస్తే నీకేస్తా అంటారు, నేను వస్తే నాకేస్తా అంటారు, లాస్ట్కి ఎవరికి వెళ్ళాలో వాళ్ళ వేస్తారు వాళ్ళు.
వా వాళ్ళ మైండ్‌సెట్‌లో ఉంటది.
ఇప్పుడు బాగా ఇప్పుడు ఇప్పుడు ఇంకా తెలివి బాగా పెరిగిపోయింది ఈ ఎలక్షన్, మొన్న ఎలక్షన్లు అయిపోయినాక ఇప్పుడు ఇట్లా నేనేమంటున్నా అంటే రైతుల పరంగా ఏమన్నా మన అవగాహన కార్యక్రమం అంటే చేద్దాం.
హ్మ్. ఫోన్‌లు చూస్తలేరా అన్న? మనమే ఫోన్‌లు వాడుతున్నాం. వాళ్ళు వాడరా?
ఒక చెప్తున్నా కదా, జనాలు ఇప్పుడు మనం వాళ్ళకి అవగాహన కల్పించాలంటే ముందు రైతులు ఉండాలి కదా. అందరు పొలాలు ఉంటే మనం ఏం చేస్తాం? అట్లా నేనేమంటాను అంటే కొంచెం ఫ్రీ అవుతుంది అనుకో, ఇట్లా గ్యాదర్ చేసి ఒక దగ్గర ఇరవై ముప్పై మందిని కూర్చోబెట్టి ఇట్లా ఏదన్నా మనం చెప్పాలనుకున్నా వాళ్ళు ఫ్రీ అయ్యారు అనుకో, మనం చెప్ప చెప్పగలుగుతాము, యూజ్ కూడా ఉంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా మనం ఇంకా ఇప్పుడు వాళ్ళ పనిలో పెట్టి వాళ్ళ పని డిస్టర్బ్ చేయదు. నిన్న మొన్న నాకు తెలిసి ఒక నాలుగైదు రోజుల నుంచే వర్షాలు పడతలేవు, జర ఫ్రీ చేసుకుంటున్నారు వాళ్ళ పనులు వాళ్ళు.
హ్మ్.